ఇండస్ట్రీలో వివాదాస్పదమైన సినిమాలు కొత్తవి కావు. కానీ ఈసారి Bad Girl అనే సినిమా చుట్టూ నెలకొన్న వివాదం మధ్య అక్కినేని కుటుంబ కోడలు శోభిత అక్కినేని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. Vetri Maran అనురాగ్ కశ్యప్ నిర్మాణంలో, వర్ష భరత్ దర్శకత్వంలో అంజలి శివరామన్ ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన Bad Girl cinema teaser release అయినప్పటి నుంచే వివాదాలను ఎదుర్కొంటుంది. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన అమ్మాయి తన యుక్త వయస్సులో లైంగిక కోరికల గురించి మాట్లాడే సన్నివేశాలపై కొన్ని సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ కారణంగా ఈ సినిమాను బ్యాన్ చేయాలంటూ డిమాండ్లు కూడా వచ్చాయి. సెప్టెంబర్లో విడుదలైన ఈ చిత్రం మిక్స్ టాక్ అందుకున్నప్పటికీ ఇప్పుడు జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. చాలామంది ఈ సినిమాపై స్పందించడానికి వెనుకాడిన సందర్భంలో అక్కినేని కోడలు శోభిత మాత్రం తెగ ప్రశంసలు కురిపించింది. తన సోషల్ మీడియా పోస్టులో ఆమె ఇలా రాసింది. Bad Girl నన్ను నవ్వించింది, కన్నీళ్లు పెట్టించింది. మంచి సినిమా చూసిన అనుభూతి కలిగింది. అందరూ ముఖ్యంగా అమ్మాయిలు తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. దర్శకులు వర్ష భరత్, నటి అంజలి శివరామన్ అద్భుతంగా చేశారు అని పేర్కొంది. శోభిత చేసిన ఈ పోస్టుతో ఒక్కసారిగా Bad Girl సినిమా మళ్ళీ వార్తలోకి వచ్చింది. ఇప్పుడు సినిమా వర్గాల్లో ప్రశ్న ఒక్కటే, అక్కినేని కోడలిచ్చిన ఈ ప్రశంసలతో ఈ సినిమాకు కొత్త రాత మారుతుందా లేదా అని చూడాలి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.